గుంటూరు జిల్లా మంగళగిరి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని మురుగుడు లావణ్యా నామినేషన్ దాఖలు చేశారు. నియోజకవర్గ నలుమూలల నుంచి వేలాదిగా తరలివచ్చిన వైకాపా శ్రేణులు, అభిమానులతో ఆమె ర్యాలీగా బయలుదేరి వెళ్లి నామినేషన్ వేశారు. సీతారామకోవెల నుంచి అశేష జనవాహినితో భారీ డప్పు వాయిద్యాలు, తీన్మార్ వాయిద్యాలతో భారీ ఊరేగింపు నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ హనుమంతరావు, ఎమ్మెల్యే ఆర్కే, చేనేత రాష్ట్ర అధ్యక్షుడు గంజి చిరంజీవి, మాజీ ఎమ్మెల్యే కాండ్రు కమలా పాల్గొన్నారు. పేదలకు పెత్తందారులకు ఇది నిజంగా యుద్ధమని, బడుగు బలహీన వర్గాలకు అండగా వైసీపీ ఉంటుందని అన్నారు.
ఉన్నారు. మరి నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, నేను ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. మా అమ్మగారు కూడా మంగళగిరిలో గతంలో మున్సిపల్ చైర్పర్సన్ గా పనిచేశారు, ఎమ్మెల్యేగా కూడా ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. అలాగే మా మామయ్య గారు కూడా చైర్పర్సన్ గా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, మినిస్టర్ గా కూడా చేశారు. మరి వీరందరికీ ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా చాలా మమేకం అయిపోయారు మాతోటి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి. మరి అందరూ కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. అలాగే వాళ్ళు వాళ్ళ హయాంలో కానీ మనకి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కూడా మంగళగిరిలో చేశారు. కృష్ణా జలాలు తీసుకురాని ఉండటం కానివ్వండి, అలాగే సీసీ రోడ్లు వేయటం కానివ్వండి, ఇంకా ఆ ఇళ్ల స్థలాలు కూడా పేదలకి అర్హ అర్హత కలిగిన వారందరికీ కూడా ఇప్పించారు. ఇవన్నీ కూడా ప్రజలకి తెలిసినవే.
Stadiums stadiums పిహెచ్సిలు పిహెచ్సిలు పిహెచ్
stadium కానివ్వండి, ఎయిమ్స్ కానివ్వండి, అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో జరిగినాయి. మరి వాళ్ళ తదనంతరం ఇక్కడ ఆర్కే గారు ఎమ్మెల్యే గారు కూడా మంగళగిరిని ఎంతగానో అభివృద్ధి చేశారు. మనం చూస్తానే ఉన్నాం వైసీపీ పార్టీ తరపున కూడా ఎంత అభివృద్ధి అనేది జరిగిందో. మరి ఈ రోజు జగనన్న చెప్పినట్టుగా నిజంగానే ఇక్కడ పెత్తందారులకి పేద పేదవారికి మధ్య యుద్ధం జరుగుతుంది. నేనైతే ఇక్కడే ఉంటానండి. మాది పాత మంగళగిరి, మా అమ్మగారిదేమో
కొత్త మంగళగిరి.
కానీ ఏదో ఒకటి కానీ ఏదో ఒకటి.
మంగళగిరి, మా అమ్మగారిది కూడా రాజీవ్ సెంటర్ లోనే ఉంటారు. మేము ఎక్కడికి ఎక్కడికో దూరంగా పోము, పిఏలు ఉండరు మాకు, హై సెక్యూరిటీ కూడా ఉండదు.
అందరూ మా సరే నాలుగు నాకు తెలిసి సరిపోదు.
ప్రజలు ఏ సమస్యతో వచ్చినా గానీ నేను వినటానికి కానీ పరిష్కరించడానికి కానీ రెడీగా ఉన్నాను. ఏ సమస్యలు అయినా కానీ మేము రెడీగా పరిష్కారం చేస్తాము.
లోకేష్ గారు నామినేషన్ వేయకుండా వచ్చారు, మీరు అట్లాగే చేయరు.
నామినేషన్ వేయటానికి కూడా తీరిక లేనప్పుడు మరి ప్రజాపాలన ఎంత తీరికగా చేస్తారో ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. నేనైతే ఇక్కడ ప్రజలకి ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. వారి సమస్య ఏదైనా పరిష్కారం చేస్తాను. మా అమ్మ ప్రోత్సాహం కానివ్వండి, మా మావయ్య గారు ఇచ్చిన బలం కానివ్వండి, ఆర్కే అన్నగారు, మరి చిరంజీవి అన్నగారు, పెద్దలు వేమారెడ్డి గారు, వీళ్ళందరి ప్రోత్సాహం ఉంది. అదే మన అందరి పెద్ద అన్న జగన్ అన్న కూడా మరి ఆశీర్వాదం నాకు ఉన్నది. వీళ్ళందరితో పాటు మంగళగిరి వైసీపీ కార్యకర్తలు కూడా ముచ్చటగా మూడోసారి ఇక్కడ జెండా ఎగరవేయాలని బాగా గట్టి పట్టుదలగా ఉన్నారు. మంచి ప్రజాదరణ కూడా ఉన్నది మాకు. ఖచ్చితంగా మంగళాద్రి నరసింహస్వామి సాక్షిగా ఆయన కృపతోటి మేమందరం కూడా ఇక్కడ మంగళగిరి నియోజకవర్గంలో భారీ మెజార్టీతో గెలుస్తాం.